operation Kagar పేరుతోని కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులను అంతం చేస్తామంటుంది. ఆల్మోస్ట్ ఎన్కౌంటర్లు కూడా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తాను. ఇదే అంశం పైన మనతో మాట్లాడేందుకు తెలంగాణ ఉద్యమకారులు gade innaiah sir ఉన్నారు. ఒక్కసారి వారితో మాట్లాడదాం. నమస్తే సార్, ఎట్లా చూస్తారు సార్ operation కగార్?
నమస్తే.
అసలు ఈ వచ్చే సంవత్సరం లోపల అంతం చేస్తామంటుంది బీజేపీ ప్రభుత్వం. చర్చలకు మేము వస్తామన్నా కూడా మావోయిస్టులు వాళ్ళని చర్చలకు కూడా సిద్ధం కాని పరిస్థితి, ఎట్లా చూడవచ్చు?
అంటే మీరు అన్నట్టు ఈ operation కగార్ అంటే ఆ భాషకి తెలుగులో అర్థం అంతిమ యుద్ధం. ఈ అంతిమ యుద్ధం మరి అమిత్ షా మోడీలు ఎందుకు చేస్తున్నారు అనేది ఇప్పటివరకు వాళ్ళు స్పష్టంగా చెప్పలే. ఏ పనైనా ఇప్పుడు పాకిస్తాన్తో యుద్ధం చేయాలంటే దానికి కొన్ని కారణాలు చెప్పాలా, దాని ప్రయోజనాలు చెప్పాలా. కారణం చెప్పకుండా ప్రయోజనాలు చెప్పకుండా యుద్ధం చేస్తే వాడు ఒక మెంటల్ గాడు, ఓ పిచ్చిలేసిన వాళ్ళు, ఒక అహంభావి, ఒక మూర్ఖుడు, ఒక దేశద్రోహి అని అంటారు. అంటే ఈ దేశానికి ఉపయోగపడని, ఈ దేశ అభివృద్ధికి ఉపయోగపడని, ఈ దేశ 145 కోట్ల ప్రజలకు ఉపయోగపడని ఏ పనైనా కానీ అది ఎవరైనా తలపెడితే చేస్తే వాళ్ళు దేశద్రోహులుగా పరిగణించబడతారు. ఈ దేశానికి ఎవడైనా ముప్పు చేసినా, ఈ దేశ రక్షణకు ముప్పు చేసినా, ఈ దేశ అంతర్గత సంక్షోభాల కారకులైనా కానీ వాళ్ళని దేశద్రోహులుగా గుర్తించేటువంటి భారత సమాజం మనకున్నది. ఇప్పుడు మరీ అమిత్ షా మోడీలు ఈ ఆదివాసీల పైన, ముఖ్యంగా 5వ షెడ్యూల్ భూభాగమైనటువంటి 10 రాష్ట్రాల్లో ఉన్న సుమారు 14 నుంచి 16 కోట్ల ప్రజలు ఉన్నటువంటి ఈ దేశ మూలవాసులైనటువంటి వాళ్ళ మీద యుద్ధం చేయడానికి అసలు కారణం ఏంటిది? ఎందుకోసం చేస్తున్నావు? వాళ్ళు ఏమన్నా తప్పులు చేసిండ్రా, నేరం చేసిండ్రా? వాళ్ళు ఏమన్నా ఈ దేశ సంపదని విదేశాలకు ఏమన్నా తాకట్టు పెడుతున్నారా? ఈ దేశ సంపదని మొత్తం కాజేయడానికి విదేశాలతోటి ఏమైనా ఒప్పందాలు చేసుకున్నారా? ఈ దేశ పెట్టుబడిదారులకు కానీ లేకపోతే విదేశీ పెట్టుబడిదారులకు కానీ వాళ్ళు ఏమైనా రహస్యంగానో బహిరంగంగానో ఒప్పందాలు చేసుకొని ఈ దేశ ప్రజల కన్ను కప్పేమన్నా ఇతర దేశాలకి ఈ దేశ సంపదని, అటవీ సంపదని కావచ్చు, ఆ అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్ని రకాల ఖనిజ సంపదని ఏమన్నా విదేశాలకు ఏమన్నా తరలిస్తున్నారా? ఎవరు ఎందుకు యుద్ధం చేయాలి? లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ వ్యవస్థను ఏమైనా వాళ్ళు మొత్తంగా కూడా ధ్వంసం చేయడానికి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారా? మాకైతే ఇప్పటివరకు అటువంటి ఏవీ కనపడతలేవు. వాళ్ళు చాలా ప్రజాస్వామ్యబద్ధంగా మానవీయ కోణంలో చట్టబద్ధమైనటువంటి భారత రాజ్యాంగంలో ఉన్న 5వ షెడ్యూల్ 6వ షెడ్యూలు మా కోసమే పెట్టిండ్రు, ఆ 5వ షెడ్యూల్ మీరు అమలు చేయండి అని వాళ్ళు అడుగుతుంటే ఇవాళ వాళ్ళ మీద నేను యుద్ధం చేస్తా అంటే దాని అర్థం ఏంటిది? ఒక రకంగా 5వ షెడ్యూల్ అడిగితే యుద్ధం చేస్తున్నారంటే వాళ్ళు భారత రాజ్యాంగం మీద యుద్ధం చేస్తున్నట్టు. 5వ షెడ్యూలు పెట్టడానికి కారకులైనటువంటి జైపాల్ సింగ్ ముండా మీద యుద్ధం చేస్తున్నట్టు. 5వ షెడ్యూల్ రావడానికి కారకులైనటువంటి బిర్సా ముండా మీద యుద్ధం చేస్తున్నట్టు. 5వ షెడ్యూల్ రావడానికి కారకులైనటువంటి కొమరం భీం కావచ్చు, అల్లూరి సీతారామరాజు కావచ్చు, గుండాదారు కావచ్చు, లేకపోతే ఈ దేశంలో దాదాపుగా 300 సంవత్సరాలు మొఘలుల కాలం నుంచి మొదలుకుంటే బ్రిటిష్ పాలనలో కూడా ఒకవైపు స్వాతంత్రోద్యమ కోసం పోరాటం, ఇంకోవైపు ఆదివాసీ భూభాగ పరిరక్షణ కోసం హక్కుల కోసం పోరాడినటువంటి యుద్ధవీరులైనటువంటి ఈ దేశ స్వాతంత్రం కోసం అమరులైనటువంటి వాళ్ళ మీద యుద్ధం చేస్తున్నట్టు. మరి ఇట్లా యుద్ధం చేయడం ఎంతవరకు అది సరి అయింది?
అసలు చర్చలకు ఎందుకు సిద్ధం కావట్లేదు కేంద్ర ప్రభుత్వం కావచ్చు? అసలు చర్చలు జరగనే జరగవు, వాళ్ళు పార్టీ నేతలను హతమార్చిన వాళ్ళంటూ కూడా దేశ ద్రోహులుగా చూస్తూ ఉన్నారు. ఎట్లా చూడొచ్చు?
అదే కదా ఇప్పుడు వాళ్ళు చర్చలు చేయాలంటే దేని మీద చేయాలి? కేంద్ర ప్రభుత్వం చర్చలు చేయాలి అనంటే దేని మీద చేయాలి? ఎందుకు చేస్తలేదంటే వాళ్ళు చర్చ చేయాలంటే 5వ షెడ్యూల్ మీద చేయాలి. వాళ్ళు చర్చ చేయాలంటే పేసా చట్టం మీద చర్చ చేయాలి. వాళ్ళు చర్చ చేయాలంటే 1 of 70 మీద చర్చ చేయాలి. వాళ్ళు చర్చ చేయాలంటే ఐటీడీఏల మీద చర్చ చేయాలి. ఇవి చేయడానికి వాళ్ళు సిద్ధంగా లేరు కదా. వాళ్ళు సిద్ధంగా ఉంటే చర్చలకు వచ్చేటోళ్ళే. ఇప్పుడు మావోయిస్టులు ఏమైనా మీ ఛత్తీస్గఢ్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం దిగిపోయి మాకు అప్పచెప్పండి అని వాళ్ళు అడుగుతున్నారా? లేకపోతే ఢిల్లీ పాలన చేస్తున్నటువంటి ఆ ఢిల్లీ ప్రభుత్వాన్ని ఏమైనా, అంటే కేంద్ర ప్రభుత్వాన్ని ఏమైనా మీరు దిగిపోయి ఎర్రకోట మీద మేము మా సింహాసనాలు ఏర్పాటు చేసుకొని ఈ దేశాన్ని పాలిస్తాము అని ఏమన్నా వాళ్ళు చర్చలకు రావదలుచుకున్నారా? అది కాదు కదా. వాళ్ళు భారత రాజ్యాంగంలో ఉన్న అంశాలను ప్రాతిపదికగా మేము చర్చలకు వస్తాం అంటున్నారు కాబట్టి అది చేయడానికి ఇష్టం లేక కష్టమయ్యి వాటి మీద నమ్మకం లేక ఇవాళ చర్చలు అనే ప్రతిపాదనని పూర్తిగా పక్కన పెట్టి మేము చంపుతాము, మేము నరుకుతాము, మేము రక్తాలు చిందిస్తాము, మేము ఏరి పారేస్తాము అని అంటే ఏంటిది ఇది?
మళ్ళీ ప్రజాస్వామ్యం.
ఇవాళ ప్రజాస్వామ్యంలో ఒక చిన్న పురుగును కూడా చంపడానికి వీల్లేదు, కుక్కను చంపడానికి వీల్లేదు, పిల్లిని చంపడానికి వీల్లేదు, విషపూరితమైన జంతువులను చంపడానికి కూడా భారత రాజ్యాంగం ఒప్పుకో. చంపుతావా చెప్పు?
చంపుతారా? చంపమని చూద్దాం. ఎన్ని రకాల చట్టాలున్నాయి జంతువులకి పక్షులకు కూడా. మరి అన్ని రకాల భారత రాజ్యాంగంలో మనుషులకే కాదు చట్టాలు పక్షులకు ఉన్నాయి, జంతువులకు ఉన్నాయి, క్రిమికీటకాలకు ఉన్నాయి, సకల సంపదకు ఉన్నాయి. చెట్టుకు లేదా? చెట్టు కూడా హక్కు చట్టం ఉంది కదా. ప్రాణం ఉన్న వాటికి ప్రాణం లేని వాటికి మొత్తం భారత రాజ్యాంగం ప్రకారం అన్నిటికీ హక్కులు ఉన్నాయి. ఆ హక్కుల మీద చర్చ చేయడానికి ఇష్టం లేనటువంటి అసలు భారత రాజ్యాంగం మీదనే వీళ్ళకి నమ్మకం లేదా? ఈ చర్చలకు ఎక్కడొస్తారు? ఇప్పుడు రాజ్యాంగాన్ని వాళ్ళు నమ్మరు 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 అనే మావోయిస్టులను అంటూ వీళ్ళేమో మేము నమ్ముతాం నమ్ముతాం అనే వాళ్ళేమో చర్చలకు వస్తలేరు.
సరే.
అరే నమ్మననే వాళ్ళేమో చర్చలకు వస్తున్నారు.
చర్చలకు వస్తామంటున్నాం.
నమ్ముతాము, మేము ప్రమాణం చేస్తాం, ఆ రాజ్యాంగబద్ధంగా పాలన చేస్తాము అని 15 ఆగస్టులు చేసేవాళ్ళు, 26 జనవరి చేసేవాళ్ళు, జెండాలు ఎగిరేసే వాళ్ళేమో చర్చలకు వస్తలేరు. అసలు ఇది ఎవ్వరికి కూడా అంతుపడతలేదు. ఇది ఏ రకమైనటువంటి పాలన? ఇది రాక్షస పాలన, లేకపోతే ఇంకా దీనికి ఏమైనా పేరు పెట్టాలనా?
సో ముఖ్యంగా ఈ ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి మావోయిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డెడ్ బాడీస్ని కూడా కుటుంబ సభ్యులకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తలేరు, వాళ్ళు దానికోసం పోరాటం చేస్తారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
అసలు నిజంగా చెప్పాలంటే మరి వీళ్ళంతా కూడా వేదాలు వల్లిస్తారు, రామాయణం అంటారు, భగవద్గీత అంటారు, లేకపోతే ఇంకెన్నెన్నో పెద్ద పెద్ద విషయాలు చెప్తారు. భారతదేశానికి కొన్ని వందల వేల సంవత్సరాల ధర్మాలు ఉన్నాయి, ఇంకేమో ఉన్నాయి, ఇంకే ఆచార వ్యవహారాలు ఉన్నాయి అన్నారు. మరి ఏమి ఆచార వ్యవహారం? చనిపోయినటువంటి శవంగా ఉన్నటువంటి, నిర్జీవంగా ఉన్నటువంటి, ఏమి చేయలేని స్థితిలో ఉన్నటువంటి ఆ శరీరం మీద ఇంకా పగనా, ఇంకా కసిదీరా చంపారు కదా. కసిదీరా ఎక్కడ పడితే అక్కడ, ఎక్కడ పడితే అక్కడ కాల్చి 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 ఆఖరికి వీళ్ళని కాలుస్తుంటే కొన్ని వేల చెట్లు. ఆ గ్రౌండ్ రిపోర్టు టెలికాస్ట్ చేసిన నేషనల్ మీడియా కానీ, లేకపోతే ఛత్తీస్గఢ్ ఆ బస్తర్ సంబంధించిన యూట్యూబ్ ఛానల్ చూస్తే మనకు అర్థమవుతా ఉన్నది, కొన్ని వేల చెట్లని గాయం చేసిండ్రు, గాయాల పాలు చేసిండ్రు, తూటాల పాలు చేసిండ్రు. మరి అన్ని వేల మంది వాళ్ళ పత్రికా ప్రకటన ప్రకారం చూస్తే మొత్తం దగ్గర దగ్గర 60 గంటల పైన హోరాహోరీ కాల్పులు అంటే కాల్పులు జరగడం, మళ్ళీ ఆగడం, మళ్ళీ కాల్పులు జరగడం, మళ్ళీ ఆగడం. 19వ తేదీ, 20వ తేదీ, చివరికి 21వ తేదీ ఉదయం 7-8 గంటలకల్లా వాళ్ళు అనుకున్న పని పూర్తి చేసి అక్కడికి కూడా వాళ్ళకి చనిపోయిండ్రు, ఇక ఆయుధం తూటా పేల్తలేదు అన్న తర్వాత కూడా వాళ్ళు అక్కడికి పోయి కసిదీరా చంపిండంటే ఇక చాలదా?
ఎందుకు సార్ అంతగా? వాళ్ళు కూడా భారతీయులే కదా, వాళ్ళ పోరాటాన్ని ఎందుకు అర్థం చేసుకోలేకపోతుంది ప్రభుత్వాలు?
అంటే వాళ్ళని అట్లా వాళ్ళు చంపిన వాళ్ళు తప్పు కాదు అది. వాళ్ళు పాపం నిరుపేదలు, వాళ్ళు ఏమన్నదాడ, వాళ్ళు ఏదో బతుకు తెరువు కోసం ఉద్యోగాలకు పోయి ఉద్యోగాలు చేసేటోళ్ళు. కానీ రాజ్యం చంపిస్తున్నది.
అది దేనికోసం?
రాజ్యము వాళ్ళని తాగుబోతులు చేసి, తిరుగుబోతులు చేసి, రౌడీలను చేసి, గుండాలను చేసి చూస్తున్నాం కదా మనం. వాళ్ళని చంపిన తర్వాత విందులు, వినోదాలు, హోలీ ఆడుకోవడం, రంగులు చల్లుకోవడం.
నిజంగా మావోయిస్టులు అంటే నిజంగా టెర్రరిస్ట్ లాగా చూస్తాను. అసలు ఏంది సార్ వాళ్ళు ఎందుకు ఆ వృత్తిలోకి పోతూ ఉంటారు, ఎందుకు పోరాటం చేస్తూ ఉంటారు, దేనికోసమై ఉంటుంది?
ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నది ఏంది? పాకిస్తాను లో అడిగినట్టు, ఆ టెర్రరిస్టులు ఉగ్రవాదులు అడిగినట్టు మన భూభాగం అడుగుతలేరు. మాకు ఈ భూభాగం అప్పచెప్పండి, లేకపోతే ఇంకేదో అప్పచెప్పండి అని అంటలేరు వాళ్ళు. అదాని అంబానీలు అడిగినట్టు మాకు మొత్తం అడవి ప్రాంతం అంతా మాకు అప్పచెప్పండి, మేము ఇష్టారాజ్యంగా 10-15 ఏళ్ళల్లో ఈ అడవిలో ఉన్న ఖనిజ సంపదనంతా కూడా లక్షల కోట్ల భారతదేశం 100 సంవత్సరాల అభివృద్ధికి అవసరమైనటువంటి సంపదని ఉన్నటువంటి దాన్ని మేము నాశనం చేస్తాం, మేము మొత్తం తరలిస్తామని అని మాట్లాడే అదాని అంబానీలేమో దేశభక్తులవుతారా? ఈ దేశ 145 కోట్ల కోసం, ఈ దేశ సంపద కోసం, ఈ దేశం భౌగోళికంగా భారతదేశం ఏర్పడడానికి కారకులైనటువంటి మూలవాసులైనటువంటి ఆదివాసీల కోసం, భారత రాజ్యాంగంలో పెట్టిన 5వ షెడ్యూల్ కోసం వాళ్ళకు అండగా నిలిచి వాళ్ళ హక్కుల కోసం, చట్టాల కోసం, వాళ్ళ సంక్షేమం కోసం వాళ్ళతో పాటు కలిసి తిని జీవిస్తున్నటువంటి మావోయిస్టుల మీద ఎందుకు ఇంత పగ, ఇంత కసి ఎందుకు? వాళ్ళు భరతమాత బిడ్డలు కదా. అంటే భారతదేశ సంపదని, భరతమాతని కాపాడే వాళ్ళు దేశద్రోహులు అవుతారా? నక్సలైట్లు అవుతారా? టెర్రరిస్టులు అవుతారా? ఉగ్రవాదులు అవుతారా? ఎట్లయితారు చెప్పండి? ఈ దేశం నాది, ఈ సంపద నాది, ఈ భరతమాత ఒళ్ళో ఉన్నటువంటి ఈ భారతీయులు నా సోదరి సోదరి మనులు అనేవాళ్ళు, వాళ్ళు దేశద్రోహులు అవుతారా? ఈ దేశ సంపదను మొత్తం నాశనం చేసేటోళ్ళేమో దేశభక్తులు అవుతారా? అరే ఇది ఎక్కడ సూత్రం, ఇది ఎక్కడ న్యాయం? ఏ వేదాలు చెప్పినాయి? ఏ న్యాయశాస్త్రం చెప్పింది? మరి ఎవ్వరికి ఇప్పుడైతే అర్థమవుతుంది. మీరు అన్నట్టు రామాయణ మహాభారతాల్లో కూడా యుద్ధాలు జరిగినాయి. ఆ యుద్ధాల సమయంలో కూడా చనిపోయిన వాళ్ళు, చంపబడ్డ వాళ్ళ శవాలని గౌరవంగా వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ బంధువులకు అప్పచెప్పిన చరిత్ర రామాయణ మహాభారతాల్లో కూడా చూసినాం. రావణాసురుని చంపితే రాముడు ఏం చేసిండో చూడలేదా మనం? వాల్మీకి ద్వారా ఏ అంతిమ సంస్కారాలు ఎట్లా చేసిండో చూడలేదా? లక్ష్మణుని ద్వారా ఏం చేసిండో చూడలేదా?
మరి అదే ధర్మాన్ని ఇక్కడ ఎందుకు వర్తిస్తలేదు బీజేపీ ప్రభుత్వం?
అదే కదా. అంటే వాళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. వాళ్ళు కళ్ళబొల్లి కబుర్లు చెప్తా ఉన్నారు. రామాయణం అంటారు, మహాభారతం అంటారు, వేదాలు అంటారు. కానీ అలా ఎన్ని కాదు. వాళ్ళు మనువాదులు, వాళ్ళు ఆర్యులు, వాళ్ళు నమ్మేది మనుస్మృతిని, భారత రాజ్యాంగాన్ని వాళ్ళు నమ్మరు. ఈ దేశ సంపదని సర్వనాశనం చేయడానికి కంకణబద్దులైనటువంటి కార్పొరేట్లకి ఈ దేశాన్ని అప్పజెప్పడానికి, ఈ దేశంలో నిచ్చెన మెట్ల సమాజం ఉండాలి, వర్ణ వ్యవస్థ ఉండాలి, వివక్ష ఉండాలి, ఆధిపత్యం ఉండాలి, అసమానతలు ఉండాలని కోరుకునే వీళ్ళు కాబట్టి వీళ్ళు ఎట్లా చేస్తూ ఉన్నారు. అరే వాళ్ళు ఇప్పుడు మొత్తంగా కూడా ఛత్తీస్గఢ్ కానీ, మహారాష్ట్రకు కానీ, మధ్యప్రదేశ్కి కానీ, ఒరిస్సాకు కానీ వాళ్ళు నక్సలైట్లు ఎప్పుడు పోయిండ్రు? అంతా కొడితే 80 తర్వాత పోయిండ్రు, 90 తర్వాత కొద్ది కొద్దిగా అట్లా అక్కడక్కడ కార్యక్రమాలు చేసిండ్రు. ఏదో వాళ్ళు తోచినటువంటి ప్రజలతోటి మమేకమయ్యి చేతనైన కాడికి వాళ్ళ సమస్యలపైన అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులకు వ్యతిరేకంగా కానీ, లేకపోతే వ్యవసాయానికి సంబంధించిన విషయాల్లో కానీ, విద్య, ఆరోగ్యము, ఇంకా కనీస సౌకర్యాల విషయంలో వాళ్ళేదో వాళ్ళకి అండగా ఉండి ఉద్యమాలు పోరాటాలు చేసి వాళ్ళు ఏదో చేసిండ్రు. అయితే ఇప్పుడు మొత్తంగా వీళ్ళు చెప్తున్నటువంటి 2000 ఉన్నారు, 3000 ఉన్నారు, 5000 ఉన్నారు, 10,000 ఉన్నారు అని ఏదో మావోయిస్టుల లెక్క చెప్తా ఉన్నారో, మొత్తంగా కొడితే ఆదివాసీయేతరులు ఎంతమంది ఉన్నారు?
అవును.
అంతా కొడితే 100 మంది కూడా ఉండరు. మరి మిగతా వాళ్ళంతా ఆదివాసులే కదా. అంటే మావోయిస్టుల పేరు చెప్పి ఆదివాసీలను చంపే ఒక కుట్రపూరిత చర్య ఇది. పేరుకు మాత్రం మావోయిస్టుల పేరు, ఆదివాసుల పేరు చెప్తే ఊకోరు కదా. జెనీవా ఒప్పందం ఊకోదు కదా. ప్రపంచంలో ఎక్కడ ఏదైతే ఇండిజినియస్ పీపుల్ కోసం ఏర్పడినటువంటి చట్టాలు ఊకోవు కదా. మరి అక్కడ సంతకాలు పెట్టి వచ్చాను కదా. భారత ప్రభుత్వం జెనీవా ఒప్పందాల సంతకం పెట్టింది. ఇండిజినియస్ పీపుల్ ఉన్నటువంటి అన్ని రకాల హక్కులని మేము కాపాడుతామని సంతకాలు పెట్టింది కదా. మరి ఇవాళ వాళ్ళ పేరు చెప్తే ప్రపంచం వీళ్ళని బోన్లో నిలబెడుతుంది కాబట్టి వాళ్ళ పేరు చెప్పకుండా, ఈ మూలవాసుల పేరు చెప్పకుండా, ఆదివాసుల పేరు చెప్పకుండా
ఎందుకు సార్ మరి ఆదివాసులని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అనుకోవచ్చు? మరి వాళ్ళు ఏం పాపం చేసుకున్నారు? మరి వాళ్ళు కూడా మనలాంటి సామాజిక ప్రజలు, అట్లాంటి వాళ్ళకి ఇంత అన్యాయం ఎందుకు చేయాల్సి వస్తుంది? వాళ్ళు అడిగే డిమాండ్స్ ఏవైతున్నాయి వాళ్ళకి ఇచ్చేస్తే అయిపోతాయి ప్రభుత్వాలు కూడా.
వాళ్ళు చేసుకున్న పాపం ఏంటంటే భారతదేశ భౌగోళిక స్వరూపం ఏర్పడడానికి ఇవాళ పట్టణాల్లో ఉన్న వాళ్ళకి, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి, లేకపోతే సెమీ అర్బన్ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి ఇవాళ ఆక్సిజన్ అందిస్తున్న పాపమే వాళ్ళది.
వర్షాలు పడడానికి వాళ్ళ చెట్టుని చేమని వాళ్ళు తిన్నా తినకున్నా, వాళ్ళు పడిగాపులు కాసైనా సరే, వాళ్ళ కడుపు కాల్చుకొని అయినా సరే, వాళ్ళకు ఒంటి నిండా బట్టలు లేకున్నా, కాళ్ళకు చెప్పులు లేకున్నా, ఉండడానికి ఇల్లు లేకున్నా వాళ్ళు ఆ ఒక్క చెట్టును కొట్టారు. వాళ్ళు చెట్టును ముద్దాడుతారు. వాళ్ళు ఒక రైతు ఒక పశువుని లేకపోతే భూమిని ఎట్లా ముద్దాడతాడో, వ్యవసాయ పనిముట్టని ఎట్లా ముద్దాడతాడో, ఆదివాసీలు ఆ చెట్లను అట్లా ముద్దాడతారు, అట్లా కాపాడుతారు వాళ్ళు అక్కడ. ఇవాళ కొన్ని వందల వేల సంవత్సరాలుగా లక్షల కోట్ల నిలువైనటువంటి ఆ సంపదని కాజేయకుండా వాళ్ళు దాన్ని కాపాడినందుకే ఇవాళ మీరు అన్నట్టు వాళ్ళు చేసిన పాపం అంతకంటే మించి ఏమున్నదాడా? వాళ్ళ పాదాల కింద ఉన్న లేకపోతే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి భూ ఉపరితల ఖనిజ సంపద కాపాడిన పాపానికి ఇవాళ వాళ్ళకి శిక్ష. అంతకంటే మించి ఏమున్నదాడా? మన లెక్క చెరువుల్ని, కుంటల్ని, కాలువల్ని మొత్తం సర్వనాశనం చేస్తుంటే ఇవాళ ఏమో మన బతుకు. మనం ఇంత మంచిగా మన భారతదేశం వెలుగొందిపోతున్నది అని ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో అది ఉండునా? పట్టణాల్లో మనం బతుకుతామా? వాతావరణ సమతుల్యం ఉంటుందా? దాదాపుగా భారతదేశ భూభాగంలో 11.9% భూభాగం అటవీ ప్రాంతం. ఆ 11 దాదాపు 12% భూభాగం గనక దాన్ని మనం కాపాడుకోకపోతే రేపు రాబోయే రోజుల్లో మనకెంత శిక్ష పడుతుంది. ఒక్క COVID-19 corona వస్తేనే గిలగిల కొట్టుకొని చచ్చినాం మనం, ఆగమాగం అయిపోయినాం.
అవును.
ఈ అటవిని గనుక, అటవీ సంపదని గనుక కాపాడుకోకపోతే రాబోయే 20-30 ఏళ్ళల్లో మానవ మనుగడకే ముప్పు వస్తుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆదివాసీలను కాపాడడం అంటే అడవిని కాపాడడం, అడవిని కాపాడడం అంటే ఆదివాసులను కాపాడడం, అడవిని ఆదివాసులను కాపాడడం అంటే భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడడం, భారత రాజ్యాంగాన్ని కాపాడడం. కాబట్టి ఇవాళ భారతదేశంలో ఉన్న బుద్ధిజీవులందరూ నేను మనిషిని అని చెప్పుకునే ప్రతి వాళ్ళు ఇవాళ ఈ దేశం మూలవాసులైనటువంటి వాళ్ళని, మూలవాసులను మనం పేరు పెట్టలే, భారత రాజ్యాంగం పెట్టింది. భారత రాజ్యాంగంలో 12 షెడ్యూళ్ళు ఉంటే 2 షెడ్యూళ్ళు వాళ్ళ కోసమే రాయబడింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాజ్యాంగంలో రాజ్యాంగం అని చెప్పిండు. ఆ 2 షెడ్యూళ్ళకి రాజ్యాంగంలో రాజ్యాంగం అని చెప్పిండు. అంటే ఎంత పటిష్టంగా దాన్ని అమలు చేయాలనో నొక్కి నొక్కి చెప్పిండు దాన్ని.
వేరే షెడ్యూళ్ళకి చెప్పలే. 1వ షెడ్యూల్ నుంచి 4వ షెడ్యూల్ కానీ, 7వ షెడ్యూల్ నుంచి 12వ షెడ్యూల్కి రాజ్యాంగంలో రాజ్యాంగం అని చెప్పలే. ఈ రెండిటికి మాత్రమే చెప్పిండు. కాబట్టి ఈ 5, 6 షెడ్యూళ్ళు, 5వ షెడ్యూల్లో 10 రాష్ట్రాలు ఉన్నాయి, 6వ షెడ్యూల్లో 4 రాష్ట్రాలు ఉన్నాయి. ఏది మన ఈశాన్య భారతదేశ రాష్ట్రాలు. ఇవి 10 రాష్ట్రాలు ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, జార్ఖండ్, రాజస్థాన్, గుజరాత్. ఈ 10 రాష్ట్రాల్లో ఉన్న ఈ 5వ షెడ్యూల్ భూభాగాన్ని కాపాడుకోవడం ప్రతి భారతీయుని బాధ్యత. కాబట్టి మేమందరం కూడా మేము ఇలా మాట్లాడుతున్నాం ఆ చట్టాల గురించి, హక్కుల గురించి, ఆదివాసీలపైన జరుగుతున్న ఆ యుద్ధం గురించి మాట్లాడుతూ ఉన్నాం, హింస గురించి మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి మేము మాట్లాడేది ఒక్క మావోయిస్టుల కోసం కాదు. మావోయిస్టులు వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మావోయిస్టుల గురించి ఎవ్వరు కూడా ఏదో పెద్ద మాట్లాడాల్సిన అవసరం లేదు. మావోయిస్టుల గురించి ఎక్కువగా మావోయిస్టులు మాట్లాడేది కూడా ఆదివాసుల కోసమే. వాళ్ళు మాకు మొత్తంగా కూడా మేము కూర్చొని తింటాము, మేము పండుకొని విలాసాలు చేస్తాము, మేము ఏం పని చేయకుండా కాయ కష్టం చేయకుండా మేము ఏదో చేస్తామని వాళ్ళు అంటలేరు. అరే పెద్ద పెద్ద చదువులు మీరు చూసాను కదా, మొన్న 5గురు ఎవరైతే తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఉన్నారో, ముగ్గురు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు, ఒకరు కర్నూలు, ఒకరు చీరాల, ఒకరు శ్రీకాకుళం. వాళ్ళ ముగ్గురు కూడా పెద్ద చదువులు చదివిన వాళ్ళు. పాలిటెక్నిక్ చీరాల ఆయన పాలిటెక్నిక్ చేసిండు గుంటూరులో, శ్రీకాకుళం ఆయన బీటెక్ చేసి ఎంటెక్ చేసిండు. ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఇద్దరు, ఒకరు KU student, Kakatiya university student, ఇంకో రాకేష్, ఇంకొకరు విజయలక్ష్మి భూమిక, ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంటు. మరి ఈరోజు ఈ మంత్రులు, ఈ ముఖ్యమంత్రులు ఎవడైనా ఆ స్థాయి చదువుకున్నోడు ఉన్నాడా? ఆ విద్యాభ్యాసం చేసినోడు ఉన్నాడా? వాళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివి, ఆమె పీజీ పొలిటికల్ సైన్స్ పూర్తి చేసి లా అడ్మిషన్ వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదంటే ఆమె కష్టార్జితం ఉంది. మిలియన్ మార్చులో ఉంది ఆమె, యూనివర్సిటీలో జరిగిన ప్రతి పోరాటంలో ఉంది ఆమె, సాగరహారంలో ఉంది ఆమె. కాబట్టి ఈరోజు రాకేష్ అయినా విజయలక్ష్మి అయినా ఆంధ్ర ప్రాంతంలో ఎవరైతే ముగ్గురు చనిపోయిన వాళ్ళు ఉన్నారో వీళ్ళందరూ కూడా వాళ్ళు బుద్ధిజీవులు, వాళ్ళు దేశం కోసం తమ అమూల్యమైన ప్రాణాలు ఇచ్చిన దేశభక్తులు వాళ్ళు. కాబట్టి ఈరోజు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ దేశ ప్రజలు, ఈ ఫాసిస్టు పాలకులు, ఈ మనువాద పాలకులు, ఈ ఆర్యులైన పాలకులు, వీళ్ళని మనం ఎండగట్టకపోతే ఈ దేశాన్ని మనం కాపాడుకోలేమనేది మా అభిప్రాయం.
మొత్తానికి operation kagar అనేది రద్దు చేయాలంటారు, ఏం చెప్తారు సార్ మెసేజ్?
operation kagar అసలు అవసరమే లేదు, రద్దెక్కడిది, అవసరం ఏంటి చెప్పు. ఆపరేషన్ అందుకనే అంటున్నా, ఈ యుద్ధం ఎవరి మీద, ఎందుకోసం ఫస్ట్ అది చెప్పండి. ఆ యుద్ధం మేము నిరుద్యోగ సమస్య నిర్మూలన చేయడానికి అని చెప్పండి, మేము సహకరిస్తాం. ఈ యుద్ధం సమానత్వాన్ని తీసుకురావడానికి అని చెప్పండి, మేము సహకరిస్తాం. ఈ యుద్ధం భారతదేశ సంపదని కాపాడడానికి అని చెప్పండి, మేము సహకరిస్తాం. కానీ యుద్ధం ఎందుకోసం చేస్తున్నావు చెప్పావు, ఎవరి కోసం చేస్తున్నావు చెప్పావు. ఆర్యుల కోసం చేస్తున్నావా, మనువాదుల కోసం చేస్తున్నావా, అదాని అంబానీల కోసం చేస్తున్నావా? చేస్తే అదే చెప్పు, పీడా పోతుంది కదా. ఈ ముసుగుల గుద్దలాట ఎందుకు, ఈ ముసుగు వీరుల పనులు ఎందుకు? ఇవాళ అక్కడ డిఆర్జీ పేరుతోటి మాజీ నక్సలైట్లను తయారు చేసి ఒక భయంకరమైన హింసకి కారణమవుతా ఉన్నారు. ఒకనాడు నిజాం ఎట్లయితే రజాకాలని తయారు చేసి హింస కారణమైందో, ఇవాళ డిఆర్జీ పేరుతోటి మాజీ నక్సలైట్ అని వాళ్ళ అసలు మనుషులు కాకుండా ఒక రౌడీల కంటే హీనంగా తయారు చేసి వాళ్ళ చేతుల్లో ఆయుధాలు ఇచ్చి వాళ్ళు ఎట్లెగురుతున్నారు వాళ్ళు ఆయుధాలు పట్టుకొని జిల్లా కేంద్రాల్లో. ఎక్కడైనా భారతదేశ రక్షకులు చేయాల్సిన పనేనా అది? భారత ప్రజాస్వామ్యం, భారత రాజ్యాంగం ఈరోజు తల వంచుకుంటే పనిచేస్తున్నారు వాళ్ళు. కానీ ఏ మాజీ నక్సలైట్లను అయితే వాళ్ళని రౌడీలుగా, గుండాలుగా, హింసాత్మకవాదులుగా తయారు చేస్తున్నారో రేపటి రోజుల్లో వాళ్ళే ఖచ్చితంగా ఈ మనువాదులకి, ఈ ఆర్ఎస్ఎస్ వాళ్ళకి బుద్ధి చెప్తారు అనేది అక్కడ అందరూ మాట్లాడుకుంటా ఉన్నారు. ఛత్తీస్గఢ్లో ఉన్న బీజేపీ వాళ్ళే అంటా ఉన్నారు, ఎవరో కాదు, ఛత్తీస్గఢ్లో ఉన్న బీజేపీ వాళ్ళే సిగ్గుతో తల ఉంచుకుంటా ఉన్నారు. ఇదెక్కడి పాలన, ఇదెక్కడి రాజ్యము, ఇదేనా రామరాజ్యం అంటే అని వాళ్ళే అడుగుతా ఉన్నారు. ఈ అమిత్ షా modi లకి ఏం పోయే కాలం వచ్చింది, ఏ శనీశ్వరుడు పట్టుకున్నాడని వాళ్ళే అడుగుతా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా వాళ్ళకి సోయి వస్తుందో లేదో మనకు తెలియదు, కానీ ప్రజలు మనం సోయిలోకి రావాలి, మనం కళ్ళు తెరవాలి, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి, భారత ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. 5వ షెడ్యూల్ భూభాగంలో ఉన్న ఆదివాసీలని, 6వ షెడ్యూల్ భూభాగంలో ఉన్న ఈశాన్య భారతదేశాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేయాలనే మేము కోరుకుంటున్నాం.
Thank you sir. Right, ఇది operation kagar పేరుతోని ఆదివాసి అమాయకులైనటువంటి ఆదివాసీ బిడ్డలపైన ఒక కుట్ర జరుగుతూ ఉన్నది అని చెప్పి సార్ మాట్లాడుతూ ఉన్నారు. మరి చూడాలి, ఇక్కడితోనైనా మరి ఆపరేషన్ని వెనక్కి తీసుకుంటారా కగార్ని, లేకపోతే ఎట్లా ముందుకెళ్తే చూడాలి. కానీ ఒకటే మాత్రం అందరూ ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉన్నది, ఆ ఆదివాసీ బిడ్డల వెనకాల నిల్చోవాల్సినటువంటి అవసరం ఉన్నదంటూ కూడా gade innaiah సార్ మాట్లాడుతున్నటువంటి సిచ్యువేషన్ చూస్తాను. వీడియో జర్నలిస్ట్ శివతో ప్రభాకర్, Mirror TV, Hyderabad.